హాయ్ అండి, ఇంట్లోనే ఒకసారి ఇలా చికెన్ బిర్యానీ ట్రై చేయండి. పొడి పొడిలాడుతూ ముక్క చాలా మెత్తగా జ్యూసీగా మసాలా పట్టుకొని చాలా బాగుంటుంది. రెస్టారెంట్ కంటే టేస్ట్ మనం ఇంట్లో చేసింది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి రెసిపీ. హెల్తీగా ఇంట్లోనే ఇలా ట్రై చేయొచ్చు. ఇక్కడ చికెన్ తీసుకున్నానండి. 1 కేజీ చికెన్కి తగినంత ఉప్పు వేసుకోవాలి, పసుపు వేయాలి, అలాగే కారం వేసుకోవాలి. మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు కారం వేసుకోవచ్చండి. ఇక్కడ కావాలంటే పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను యాడ్ చేయట్లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి. కారం వేస్తున్నాను. ఇది కాశ్మీరీ చిల్లీ పౌడరు కలర్ కోసం వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మసాలా మొత్తం చికెన్కి పట్టేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని ఒక గంట రెస్ట్ ఇవ్వాలండి, పక్కన పెట్టేసేయాలి. ఈలోపు మనం బియ్యం నానబెట్టుకోవాలి. ఇక్కడైతే నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. 3.5 కప్స్ బాస్మతి రైస్ తీసుకున్నానండి 1 కేజీ చికెన్కి. బాస్మతి రైస్ని ఒకసారి కడిగి వాష్ చేసి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. నానితే బియ్యం బాగా పొడి పొడిలాడుతూ పొడవుగా వస్తుందండి గ్రెయిన్ బాస్మతి రైస్ది. ఇప్పుడు ఇందాక మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్లో ధనియాల పొడి కొంచెం వేసుకోవాలి. ఇందాక నేను మర్చిపోయాను వేయడానికి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలండి. వేసుకొని కసూరి మెతి వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా బాగా కొంచెం మసాలా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకోవాలి. 2 హ్యాండ్ఫుల్ ఆఫ్ పెరుగు వేస్తున్నాను. 1 కేజీకి 2 హ్యాండ్ఫుల్ సరిపోతుంది. పెరుగు వేసి బాగా కలిపేసుకోవాలి. పెరుగు మొత్తం చికెన్ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. నేను ఒక కప్పు వేయించి కొన్ని పక్కన పెట్టుకోవాలి, మొత్తం వేసేయకూడదు బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్నవి. అలాగే పుదీనా కూడా వేసేసుకోవాలి, కొంచెం చుంచి వేసేసుకోవచ్చు అండి. అలాగే కొత్తిమీర వేయాలి. వేసి ఇవి కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే ఇందులో మనం ఇందాక బ్రౌన్ ఆనియన్స్ వేయించి పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్స్ అలా వేసేసుకోవాలండి. మనం ఇంకా 2 టేబుల్ స్పూన్స్ కర్రీ చేసేటప్పుడు బిర్యానీ అప్పుడు వేస్తాము. ఇక్కడ ఇప్పుడు ఒక బాండీ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని బిర్యానీ మసాలా వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, యాలుక, జాపత్రి అన్నీ వేసేసుకోవాలి. వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ మొత్తం వేసేసుకొని కలుపుకోవాలండి. నిదానంగా చికెన్ వేసి బాగా మగ్గించుకోవాలి చికెన్ని. ఇప్పుడు ఒకసారి చికెన్ని కలుపుకోవాలి. బాగా చికెన్ని కలుపుకుంటూ ఫ్లేమ్ కొంచెం హైలోనే పెట్టేసి పెట్టాలండి. చికెన్లో వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు పెట్టాలి. ఇక్కడ నేను టమాటో వేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్, టమాటో మీకు కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం బిర్యానీ జ్యూసీగా బాగుంటుందని వేసుకుంటున్నాను. మీకు అవసరం లేదనిపిస్తే స్కిప్ చేయొచ్చు. వేసిన తర్వాత ఈ చికెన్ని ఈ వాటర్ అన్నీ వెళ్ళిపోయే వరకు బాయిల్ చేసుకోవాలి. ఈలోపు మనం వేరే బౌల్ పెట్టుకొని పుదీనా, కొత్తిమీర వేసి బిర్యానీ మసాలా వేసి రైస్ని ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్న తర్వాత ఇక్కడైతే చికెన్ ఆ వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోయి దగ్గరకు వచ్చేసింది. ఇందులో మనము ఇప్పుడు ఇందాక ఉడకబెట్టుకున్న దాన్ని దమ్ చేసుకోవాలండి. ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోవాలి సాల్ట్ ఏమైనా, నాకు కొంచెం సాల్ట్ తక్కువైనట్లు అనిపించింది, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోవాలండి, రైస్ ఉడకబెట్టుకున్న వాటరు. దానివల్ల బిర్యానీ కొంచెం మాయిస్ట్గా బాగొస్తుంది. ఇందాక మనం ఉడకబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. లేయర్ బై లేయరు పొడి పొడిగా వేసుకోవాలండి. నిదానంగా బౌల్ మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ వేసేసుకోవాలి. పుల్లలు పుల్లల్లాగా నీట్గా వస్తుంది. ఇలా నిదానంగా స్ప్రెడ్ చేసుకొని నిదానంగా వేసుకోవడం వల్ల ఇలా మనం ఉడకబెట్టుకున్న రైస్ మొత్తం వేసేయాలి. వేసేసిన తర్వాత ఇందాక మనం బ్రౌన్ ఆనియన్స్ వేయించి పెట్టుకున్నవి కొన్ని మిగిలించుకున్నాం కదా, అవి వేసేయాలండి. అది పైన వేసేసుకోవాలి. వేసేసి అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా చిన్నగా చాప్ చేసి పెట్టుకుంది వేసేసుకోవాలి. వేసి పెట్టి మూత పెట్టేసి మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేసేయాలి. అంతే అండి. ఇంకా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే సింపుల్ మసాలాతో చికెన్ బిర్యానీ రెడీ. ఇలా సింపుల్గా ఇంట్లోనే ఉన్న వాటితో ఈజీగా చేసుకోవచ్చండి, రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.